కళ్ళు కాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ఇవి పాటించండి. బచ్చలి కూర, ఇది మీ మూత్రాన్ని శుభ్రం చేస్తుంది. పాలు, గుడ్లు శరీరానికి కావాల్సిన ప్రోటీన్ ఇస్తాయి. స్వీట్ పొటాటో, చిలకడ దుంప, గణిసిగడ్డ బీటా కెరోటిన్ ఉంటుంది, శరీరానికి మంచి రంగు వస్తుంది. క్యారెట్ మీ కళ్ళకు చాలా మంచిది. మామిడి పండ్లలో సి విటమిన్ ఉంటుంది, ఏ విటమిన్ ఉంటుంది, మీ కళ్ళకు కాళ్ళకు మంచిది. గుమ్మడికాయ, ఇది సర్వరోగ నివారణి. క్యాప్సికమ్, ఇది మీ శరీరంలో కణజాలాన్ని అభివృద్ధి చేస్తుంది. మాంసం ద్వారా విటమిన్ ఏ లభిస్తుంది. కర్బూజా పండ్లలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. జ్యూస్ చేసుకొని తాగడం మంచిది.